హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse అయితే రౌండ్ నెక్ కాకుండా లైట్గా ఇలా పార్ట్ షేప్ ఇచ్చాను చూడండి. మనం ఎక్కువ పార్ట్ షేప్ ఇచ్చామంటే థ్రెడ్స్ పెట్టాలి, కానీ కస్టమర్ థ్రెడ్స్ ఇష్టపడరు, అందుకని చెప్పి లైట్గా ఇచ్చాను. అలానే ఈ శారీకి మనకి కిందన ఇలా వచ్చింది కదా, చంద్రకాంత కలర్లో వచ్చింది, దానికి తగ్గట్టు ఇలాగ హాఫ్ పట్టు తీసుకుని ఇలాగైతే డిజైన్ చేశాను చూడండి. చాలా బాగా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. ఇలా లేస్ వేసి పూసలతో అయితే డిజైన్ చేశాను. హ్యాండ్ కూడా చిన్నగానే పఫ్ పెట్టమన్నారు, ఎక్కువ వద్దంటారు ఈ కస్టమర్. కిందన హ్యాండ్ కూడా చూడండి పైపింగ్ ఇచ్చేసాను. శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఇలాంటి సింపుల్ డిజైన్స్ అనేది కొత్త వారు కూడా ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఫ్రంట్ కూడా చూడండి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాలేదు. ఫ్రంట్ రౌండ్ నెక్ ఇచ్చేసి పైపింగ్ ఇచ్చేసాను. వీళ్ళు మన డైలీ కస్టమరే కాబట్టి పేపర్ కట్ చేసి పెట్టుకుంటాను. ఈ పేపర్ కటింగ్ కూడా మన ఛానల్లో ఉంది, కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చూసారు కదా, ఇది 40 సైజ్ blouse. లోపల షేప్ బెల్ట్ దగ్గర నుంచి మొత్తం అంతా కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది మన స్టిచ్చింగ్ అనేది. ఈ saree అయితే మీషోలో తీసుకున్నారట, చాలా బాగుందండి. దీని Code అయితే అడిగాను, కస్టమర్ పెట్టగానే మీకు కూడా షేర్ చేస్తాను. ఫుల్ లైట్ వెయిట్ ఉంది saree. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.